హాయ్, హలో, నమస్తే. నేను మీ కాజా హుస్సేన్, మీరు చూస్తున్నారు kranthikiranam. ప్రస్తుత ఆధునిక ప్రపంచంలో మనం అందరం కూడా సెల్ ఫోన్లు, సినిమాలు, అన్ని ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ చూస్తున్నాం. మరి ఆ రోజుల్లో మరి గ్రామాల్లో కానీ అన్ని చోట్ల మరి ఎంటర్టైన్మెంట్ కావాలనుకున్నప్పుడు ఈ పద్య నాటక రంగం అనేది చాలా ప్రసిద్ధి. మరి పద్య నాటక రంగంలో మరి రాయలసీమ రత్నంగా పేరుగాంచినటువంటి బిరుదాంకిలైనటువంటి వెంకట నరసు నాయుడు గారు ఇక్కడ చాలా పద్య నాటక రంగంలో అన్ని అనితర సాధ్యమైనటువంటి ఆయన ప్రతిభను చూపించడం జరిగింది. మరి ఈరోజు మనం చూస్తే ఈ పద్య నాటక రంగం అనేది కనుమరుగైపోతుంది. కానీ దాన్ని వారసత్వంగా తీసుకెళ్ళడానికి మరి రాయలసీమ రత్నంగా పేరుగాంచినటువంటి వెంకట నరసు నాయుడు గారి యొక్క వారసులు ఇక్కడ ఉన్నారు. మరి ఆయన వర్ధంతి సందర్భంగా కర్నూలులో కళాక్షేత్రంలో చాలా పద్యనాటక రంగాన్ని ప్రదర్శించబోతున్నారు. రేపు ఆయన వర్ధంతి. మరి వర్ధంతి సందర్భంగా ఆయన శిష్యులు అందరూ కూడా కలిసి ఆయన స్మారకంగా ఈరోజు కూడా ఆయనని మర్చిపోకుండా గురువు గారిని గుర్తు చేసుకుంటూ మరి వాళ్ళు అన్ని రంగాలలో ముందుకు వెళ్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా మరి ముందుకు తీసుకెళ్లడం అనేది చాలా గొప్ప విషయము. మరి ఈరోజు వాళ్ళు వారసులు కూడా ఉన్నారు. పద్య నాటక రంగం అనేది అప్పట్లో గ్రామాల్లో చాలా ప్రసిద్ధి. మరి వెంకట నరసు నాయుడు గారు కంచు కంఠం, రాయలసీమ రత్నంగా బిరుదాంకులు. మరి ఇంత గొప్ప వ్యక్తి గురించి మనం ఈరోజు తెలుసుకోవడానికి వచ్చాము. రండి కమాన్, వాళ్ళ వారసులతో ఒకసారి కలుద్దాం. వెంకట నరసు నాయుడు వాళ్ళ వారసులు మన దగ్గర ఉన్నారు. మరి ఆయన ఉన్నటువంటి ఈ కళా పోషణని ముందుకు తీసుకెళ్తున్నటువంటి వారసులు మన దగ్గర ఉన్నారు. మరి వారితో కలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరండి?
నమస్తే అండి. నా పేరు గోపీనాథ్ నాయుడు.
మరి వెంకట నరసు నాయుడు గారు ఆయన గురించి చెప్పాలంటే మరి రాయలసీమ రత్నంగా బిరుదాంకులు అవుతున్నారు. మరి మనం చూస్తే రాయలసీమలో ఈరోజు పద్య నాటకం బ్రతికి ఉంది, మరి ఇంతవరకు సాగుతుందంటే ఆ మరి ఆయన పెట్టినటువంటి భిక్ష. మరి దీన్ని మీరు వారసులుగా ఎలా చెప్పగలుగుతున్నారు?
ఇది మా కుటుంబానికి, మా వెల్దుర్తి గ్రామానికి చాలా గర్వకారణమైనటువంటి విషయం. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలోనే పేరెన్నికన్నటువంటి మహా కళాకారుడు, గాన గంధర్వుడు, రాయలసీమ రత్న బిరుదాంకితుడు, కీర్తిశేషులు వెంకటనరసనాయుడు గారు వెల్దుర్తి గ్రామంలో జన్మించడం, ఆయన మా జయనాయన గారు కావడం మా అందరికీ, మా కుటుంబాలకందరికీ గర్వకారణంగా మేము భావిస్తున్నాం. ఆ రోజు పౌరాణిక నాటకాలు ఒక వెలుగు పొందినాయి. కానీ ఈరోజు నాటక రంగం అత్యంత వెనుకబడిపోయింది. ఈ టీవీల వల్ల, ఈ సినిమాల వల్ల, ఈ సెల్ ఫోన్ల వల్ల నాటక రంగానికి ఆదరణ కరువైంది. కానీ ఆ రోజుల్లో రాయలసీమ నుంచి ఏకైక నటుడు వెంకట నరసనాయుడు గారు. రాష్ట్రమంతా అక్కడి నుంచి సర్కారు ఏరియాలో ఏవి సుబ్బారావు గారు, షణ్ముఖి ఆంజనేయరాజు గారు, పీసపాటి, ఇంకా మహామహులు లక్ష్మణరావు గారు, అటువంటి మహా నటులు ఆ సైడ్ నుంచి ఉంటే రాయలసీమ నుంచి మాత్రం ఏకైక నటుడు వెంకట నరసనాయుడు గారు. అంత కీర్తి గడించినారు ఆ వ్యక్తి. ఎక్కడికి పోయినా వెంకట నరసనాయుడు గారు అక్కడ నాటకంలో ఉన్నారంటే జనం తండోపతండాలుగా వచ్చి ఆ నాటకాన్ని ఆదరించేవారు. అటువంటి వెంకట నరసనాయుడు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ మా కుటుంబం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నేను కూడా గయోపాఖ్యానం అర్జునుడు మా జయనాన్న గారు ఏ విధమైన పాత్రను ధరించినారో అదే పాత్రను నేను కూడా వేస్తూ చాలా ప్రదేశాల్లో నాటకాన్ని ప్రదర్శిస్తూ మా జయనాన్న గారి పేరును అదేవిధంగా గుర్తు చేసుకుంటూ వస్తున్నాను. నన్ను కూడా ఆదరిస్తున్నటువంటి కళాకారులకి, మా జయనాన్న గారి అభిమానులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పద్య నాటక గాన గంధర్వ వెంకట నరసు నాయుడు గారి వారసులైనటువంటి సొంత వారసులు మరి వెంకట నాయుడు గారు, ఆయన పేరునే వారసత్వంగా తీసుకున్నటువంటి వెంకట నాయుడు గారు ఇక్కడ మన దగ్గర ఉన్నారు. మరి వారి మాటలో కలుసుకుందాము. సార్, మరి మీ నా మీ జేజినాయన గారి వారసత్వాన్ని మీరు ఎలా తీసుకున్నారు?
ఈ భూ భూప్రపంచంలో ఎన్నో వేల కోట్ల జీవరాశులలో ఎంతో ఉత్తమమైనది మానవ జన్మగా ఎన్నో పురాణాలు చెబుతాయి. అటువంటి మానవ జన్మ దొరకడమే ఒక అదృష్టంగా భావిస్తారు. మరి అటువంటి మానవ జన్మలో కూడా నాకు మరింత గొప్ప అవకాశం ఏమిటంటే ఇటువంటి చరిత్ర సృష్టించినటువంటి గొప్ప మహనీయుని ఇంట జన్మించడమే నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. మరి రాబో రోజుల్లో కూడా ఆయన పేరును ఇలాగే ప్రతి వర్ధంతి రోజు ఏదో ఒక కార్యక్రమం చేసి ప్రజల్లో ఆయన పేరును గుర్తుండిపోయేలాగా చిరస్థాయిగా కొనసాగిస్తు కొనసాగిస్తామని చెప్తున్నాను. మరి అలాగే ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్ముడు పదహారు వేల మంది గోపికలతో సరసాల ఆడాడు అని మనం ఏదో బుక్కుల్లోనో ఎవరో చెబితేనే విన్నాం. కానీ ఈ కలియుగంలో ముప్పై రెండు వేల మంది కృష్ణుడు పాత్రలు ధరించిన వారితో ఆటాడుకున్న ఏకైక వ్యక్తి రాయలసీమ రత్నం అర్జునుడి పాత్ర ద్వారా కృష్ణుడు ఎన్నో వేల మందితో కృష్ణులతో ఆడుకున్న ఘనత కూడా ఈ రంగస్థలంలో ఆయన ఒక్కనికే దొరుకు దక్కుతుందని గర్వంగా చెబుతున్నాను. మరి ఆయన చనిపోయి కూడా దాదాపు ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాలు అవుతుంది. ఎంతో మంది అభిమానులు ఆయనను గుర్తు చేసుకుంటూ ఆయన వర్ధంతి రోజు ఎన్నో కార్యక్రమాలు ఒక కర్నూలులోనే కాదు, తెనాలి, విజయనగరం, విశాఖపట్నం, అనంతపురం ఇలా ప్రతి చోట ఆయన మార్చి ఇరవై మూడు వస్తుందంటే రంగస్థల నటులు, కళాకారులు జీర్ణించుకోలేని తేదీగా చెప్పుకోబడుతుంది. పేరు మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక ద్వారా తలుచుకునే విధంగా చేస్తున్నటువంటి ఆయన అభిమానులందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను.
ఆది తప్పుట ఆది తప్పుట దోషమని కదా బొంగగా శిభి శిభి మేని కండను చండి ఇచ్చే. అంత దూరము తనదు పలుకులు నిలువంగ తలసి కాదే అఖిల సంపదలను బాటి అడవులను తగని యుడుములు మా ధర్మరాజు. ఆ ఆ ఆ ఆ ఆ
తరించితిని దేవా, తరించితిని. నేడు కదా సుదినము. కానీ అయ్యయ్యో దేవదేవా దేవదేవా, గజ్జలందియలు గజ్జలందియలు గల్లు గల్లని మోయా అహిమౌళి తాండవం వాడనెత్తి భువన ప్రభవ కారణమవుతూ పరితరించి ఓరాజ్యములు వైరాతడిని త్రొక్కి పాతాళ భూమికి పంపెనింగి అతి శాపవశమున గతి లేక పడియున్న చట్టాటి నాటిగా సదిమెనెత్తి కనకంబు మల్లలంబుల కలిగెనెత్తి అట్టి నీ కోప పంచకంబు అవగ తెలియదే. ఆ కఠిన దేహము నాగి అవసనేమో. ఆ, ఆ, ఆ.